హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కనుక మన ఇండియన్ మార్కెట్స్ని గమనించినట్లయితే స్వల్ప నష్టాలతో క్లోజ్ అవడం జరిగింది. ఒకనొక దశలో అయితే మంచి బజ్ అయితే క్రియేట్ అవడం జరిగింది. ఇరవై మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు పాయింట్ల హైలో అయితే టచ్ అవడం జరిగింది. లో చూసుకుంటే కనుక ఓపెన్ సెక్షన్లో అయితే ఇరవై మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ల వద్ద ఓపెన్. ఈ రోజు లో వచ్చేసరికి ఇరవై మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ల వరకు కూడా లోకైతే వెళ్ళటం జరిగింది. Market nearly nine forty five around నుంచి గమనించినట్లయితే నియర్లీ పాజిటివ్ ట్రెండ్ అయితే క్లోజ్ అవడం జరిగింది. Up to two o'clock వరకు కూడా అక్కడి నుంచి సడన్ ఫాల్ అయితే కనపడటం జరిగింది. మేజర్గా నిన్న యుఎస్ సూచీలు కూడా భారీగా లాభపడటం, అలాగే ఆసియన్ మార్కెట్ల నుంచి కూడా సానుకూల సంకేతాలు అందుకోవటంలో నిక్కీ, కొస్సి మినహా అన్ని పెరగడం జరిగింది. డాలర్ కూడా మరింత బలపడటం జరిగింది. గిఫ్ట్ నిఫ్టీ రిలేటెడ్గా ఈరోజు ట్వంటీ సెవెన్ పాయింట్స్ మీద పెరగటం జరిగింది. నిఫ్టీ సపోర్ట్తో ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు రెసిస్టెన్సీ, అలాగే ఇరవై మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు వద్ద అయితే ఉన్నట్లుగా అయితే తెలియజేస్తున్నట్టు ఇక్కడ కనబడటం జరుగుతుంది. సో ఇక్కడ మేజర్గా గమనించినట్లయితే ఈ రోజు సెషన్లో నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది. ఇరవై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు వద్ద స్థిరపడింది. అలాగే సెన్సెక్స్ని గమనించినట్లయితే నియర్లీ అరవై ఏడు పాయింట్స్ అయితే నష్టపోవడం జరిగింది. మేజర్గా మెటల్ రియాలిటీ షేర్లపై అయితే ఒత్తిడి కనబడింది. ఎక్కువ సెల్ సైడ్ అయితే ఇన్వెస్టర్లు మొగ్గు చూపటం, అదేవిధంగా అనిశ్చిత నేపథ్యంలో ఇన్వెస్టర్లు అప్రమత్తంగా వ్యవహరించడం, I T, oil and gas షేర్లకు demand నెలకొల్పటం, metal, realty, pharma, banking, finance రంగాలపై ఎక్కువ ఒత్తిడి అయితే ఉండటం జరిగింది మేజర్గా. సో ఈ రోజు కనుక top gainers and top losers గమనించినట్లయితే Tata Motors, Adani Enterprises, Eicher Motors, Nestle India, B P C L nearly one percent మేర అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. అలాగే పవర్ గ్రిడ్ టాప్ లూజర్స్లో J S W Steel, S B I Life, Titan, Infosys అయితే టాప్ లూజర్స్లో nearly one one above percent నుంచి టూ పర్సెంట్ వరకు అయితే లాస్ అవటం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెక్టోరల్ వైజ్ ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే మేజర్గా నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా ఎయిటీ ఫోర్ పాయింట్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయింది. Nifty auto one twenty seven point contribution చేసింది. అలాగే ఎఫ్ఎంసీజీ కూడా ఈరోజు మార్కెట్లో త్రీ not four points అయితే కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఆల్ సెక్టార్స్ స్లైట్గా టూ త్రీ సెక్టార్స్ వరకు గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. మేజర్గా IT రిలేటెడ్గా negative one fifty nine points, అలాగే one twenty four one forty పాయింట్స్తో financial services, consumer durables రిలేటెడ్గా అయితే నెగిటివ్లో అయితే ఈరోజు క్లోజ్ అవడం జరిగింది. రిమైనింగ్ ఆల్ సెక్టోరియల్ ఇండిసీస్ని గమనించినా కూడా నెగిటివ్ ఆర్ పాజిటివ్ స్లైట్గా అయితే వోల్టాలిటీ అయితే కనబడటం జరిగింది. నెక్స్ట్ మేజర్గా ఐపీఓ రిలేటెడ్గా గమనిస్తే కనుక వెంటివ్ హాస్పిటాలిటీ ఐపీఓ రిలేటెడ్గా అప్డేట్ కనుక గమనిస్తే మొత్తం సభ్యత్వం వచ్చేసరికి one point two eight X అయితే జరిగింది. క్యూఐబి రిలేటెడ్గా one point two two X, అలాగే N I S one point zero seven X, retail వచ్చేసరికి one point seven six X. అదే ఎంప్లాయీ రిజర్వేషన్ కనుక గమనిస్తే four point nine one X. రెండో రోజు సాయంత్రం ఐదు గంటల నాటికైతే ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. అప్పటికి వెంటిటివ్ హాస్పిటాలిటీ ఐపీఓ రిలేటెడ్గా ఈ సబ్స్క్రిప్షన్ రిలేటెడ్గా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి ట్రాయ్ రిలేటెడ్గా కూడా వాయిస్ ఎస్ఎంఎస్ రిలేటెడ్గా కూడా కస్టమర్ రిలేటెడ్గా మంచి పాజిటివ్ న్యూస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మెయిన్గా ప్రీపెయిడ్ కస్టమర్ల కోసం ట్రాయ్ ఎంపిక వినియోగదారులకు అవసరమైన సేవలకు మాత్రమే చెల్లించడానికి ఒక ఎంపిక విధంగా అందించడం, ఏదైతే వాళ్ళు ఎన్నుకుంటారో దాని రిలేటెడ్గా ఆ ఎన్నుకున్న వాటికి సంబంధించి మాత్రమే రీఛార్జెస్ రిలేటెడ్గా సిఫార్సుల్ని కన్సిడర్ చేసి వాళ్ళకి అందించండి అనే ఒప్పందంపై అయితే ట్రాయ్ అయితే మ్యాండేట్ చేయడం జరుగుతుంది. సో మేజర్గా ట్రాయ్ మ్యాండేట్స్లో మరింత ఎంపికకు అనుమతించే లక్ష్యంతో గ్రామీణ ప్రాంతాల్లోని వృద్ధులకు కూడా ప్రయోజనం చేకూరుస్తుందని తెలియచేయడం జరిగింది. సో మేజర్గా వచ్చేసరికి ఈ చెల్లుబాటు వ్యవధి ట్రాయ్ రిలేటెడ్గా అయితే సిఫార్సు చేసిన వాటిల్లో మేజర్గా తొంభై రోజుల నుండి మూడు వందల ఐదు మూడు వందల అరవై ఐదు రోజులకు పెంచాలని సిఫార్సు చేయడం జరిగింది. ఆన్లైన్ రీఛార్జ్లు వెలుగులోకి ఓచర్లో కలర్ కోడింగ్ పూర్తయిందని, సో వీటి రిలేటెడ్గా కూడా మేజర్ అప్డేట్స్ అయితే వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఎవరైతే కస్టమర్స్ డ్యూయల్ సిమ్ వాడుతూ లేకపోతే వేరే నెట్వర్క్ ఒకే ఫోన్లో రెండు సిమ్ములు వాడుతున్న వాళ్ళు వేరే నెట్వర్క్స్ ఒకటిలేమో బ్యాంక్కి సపరేట్ రకంగా, ఒకటి వాయిస్ రిలేటెడ్గా, అలాగే డేటా ప్యాకేజ్ రిలేటెడ్గా ఇప్పటి వరకు మనకు అందించే ప్రతి ప్యాకేజ్ కూడా డేటా, వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ కలిసి ఉంటాయి. అది డ్యూయల్ సిమ్ ఉన్నా కూడా మనం కంపల్సరీగా అలాంటి రీఛార్జ్లే చేసుకునే పరిస్థితి అయితే నెలకొంది. సో ఇక నుంచి అలా లేకుండా వాయిస్కి ఎస్ఎంఎస్కి సపరేట్గా మాత్రమే, ఎందుకంటే డేటాతో అవసరం లేనప్పుడు రెండో సిమ్కి సో వాయిస్ ఎస్ఎంఎస్ సపరేట్ రీఛార్జీలని కల్పించమని అయితే ట్రాయ్ కస్టమర్స్కి పాజిటివ్ రిలేటెడ్గా న్యూస్ని అయితే అందించడం జరిగింది. సో ఎవరైతే ఉంటారో కస్టమర్స్ డ్యూయల్ సిమ్ రిలేటెడ్గా వాళ్ళకి రెండో సిమ్ ఎక్కువగా నెట్ యూసేజ్ లేకపోతే కనుక వాళ్ళు వాయిస్ ఎస్ఎంఎస్ రిలేటెడ్గా త్వరలోనే గుడ్ న్యూస్ అయితే రీఛార్జ్ రిలేటెడ్గా అందుకోవడం జరుగుతుంది. Nava Limited రిలేటెడ్గా గమనిస్తే వీళ్ళు టాక్ స్టాక్ స్ప్లిట్ని అయితే ఆమోదించడం జరిగింది. రెండు ఫేస్ వాల్యూ ఉన్న స్టాక్ స్ప్లిట్ని వన్ ఫేస్ వాల్యూకి అయితే వీళ్ళు కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఎంఏ మరియు ఏఓకి సంబంధించిన సవరణలతో కూడిందిగా వీళ్ళైతే అప్డేట్ చేయడం జరిగింది. సో ప్రాసెస్ that clan కూడా December twenty first two thousand twenty four as confirmed in an exchange ఫైలింగ్స్తో అయితే కన్ఫర్మ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. Next two thousand twenty five త్వరలో వస్తుంది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూడవలసిన పెద్ద ఈవెంట్స్ నెక్స్ట్ వచ్చేసరికి యుఎస్ రిలేటెడ్గా ట్రంప్ మళ్ళీ తిరిగి రావటం, వాణిజ్య యుద్ధ భయాలు అయితే మొదలవుతాయన్న భయం అయితే ఉంది. అదేవిధంగా చైనా రిలేటెడ్గా మందగమనం, సుంకాల మధ్య ఫైవ్ పర్సెంట్ వృద్ధిని అయితే లక్ష్యంగా చేసుకోవడం జరిగింది. రేట్ల కోతల్లో ఫెడ్ యొక్క ఆర్బీఐ మరియు గ్లోబల్ సెంట్రల్ బ్యాంకులు ఏ విధంగా యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ రీసెంట్గా కూడా తగ్గించడం జరిగింది. సో వీటి రిలేటెడ్గా కోతలు ఏ విధంగా ఉంటాయన్న ఆందోళనలు. నెక్స్ట్ వచ్చేసరికి ఢిల్లీ, బీహార్ రిలేటెడ్గా ఎలక్షన్స్ ఎన్నికలు ఉండటం. నెక్స్ట్ వచ్చేసరికి లాట్ సైజులో ఆప్షన్ ట్రేడింగ్ నియామకాల్లో కూడా February first two thousand twenty five నుండి కూడా ఎటువంటి మార్పులు ప్రారంభమవుతున్నాయని, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇంట్రాడే పొజిషన్స్ మానిటరింగ్ చేసే అవకాశం కూడా ఉంటుందని.
ఇవే కాక ఇంకా గమనించినట్లయితే భారతీయ బాండ్లు రెండు వేల ఇరవై ఐదులో ఎఫ్టీసీఎస్ఈ రసెల్ బ్లూంబర్గ్ సూచికలతో ప్రవేశిస్తాయని, అదేవిధంగా ఈవెంట్లు ఫెస్టివల్స్ వచ్చేసరికి Coldplay January eighteen to twenty one మధ్య, లోలా పలోజ్ ఫెస్టివల్ వచ్చేసరికి ఫీట్ గ్రెయిన్ డే మార్చ్లో ఉన్నట్టు, ఎసో స్పోర్ట్స్ ఒలింపిక్ సౌదీ అరేబియా సుల్ఫెస్ట్ వచ్చేసరికి ఐదు సంవత్సరాల తర్వాత ఫిబ్రవరిలో తిరిగి వస్తుందని, మహాకుంభమేళా కూడా ఒక ఆధ్యాత్మిక దృశ్యంగా ఉంటుందని, అలాగే రేట్ సెన్సిటివ్ రంగాలు బ్యాంకులో ఎన్బిఎఫ్సిలు రిలేటెడ్గా రియల్ ఎస్టేట్ రిలేటెడ్గా వాణిజ్యపరంగా తీవ్ర పోటీ తీవ్రతరం అవుతుందని కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఆల్ అడాప్షన్స్ కూడా చూసుకుంటే కంపెనీలు పెట్టుబడులను పెంచుతున్నట్లుగా, ఇన్వెస్ట్మెంట్స్ తమ కంపెనీల్లో పెంచుతున్నట్లుగా కూడా విస్తరిస్తాయి. సో మార్చి వచ్చేసరికి ఇంకా క్రిటికల్ మూమెంట్స్ కూడా టూ థౌజండ్ ఫైవ్ నాటికి కంపెనీలు రిలేటెడ్గా అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఈ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో మనం మేజర్గా మార్చిలోపు చూడదలసిన బిగ్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయన్నమాట. Tata capital ఐపీఓ రిలేటెడ్గా గమనిస్తే కనుక ఐపీఓ ద్వారా పదిహేను వేల కోట్లను సేకరించిన Tata capital యొక్క ఆర్పిటిఎస్ పై టాటా పెట్టుబడి టెన్ పర్సెంట్ పైగా పెరిగింది. దీన్ని అయితే వీళ్ళు ఫైలింగ్స్కి ఈరోజు అప్డేట్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ మేజర్గా వచ్చేసరికి BPCL board Bharat petroleum corporation వచ్చేసరికి ఆరు వేల వంద కోట్ల గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ ప్రాజెక్ట్ని అయితే అప్రూవ్ చేసినట్టుగా తెలియజేయడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ కోస్ట్లో green field refinery cum petrochemical కాంప్లెక్స్ను ఏర్పాటు చేయడానికైతే కంపెనీ బోర్డు ఆమోదం తెలిపినట్టుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి దేవ్ ఇన్ఫర్మేషనల్ టెక్నాలజీ లిమిటెడ్ రిలేటెడ్గా కంపెనీ ముఖ్యమైన మైలురాళ్లను సాధించినట్లుగా, కంపెనీ యుఎస్ఏ ఆధారిత క్లయింట్లను ఒప్పందాలు పొందినట్లుగా కూడా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. Knowledge marine and engineering works రిలేటెడ్గా అయితే వీళ్ళు స్టాక్ స్ప్లిట్ని ఆమోదించడం జరిగింది. ఈ సబ్ డివిజన్ వచ్చేసరికి one equity share of the company into two equity shares కింద. సో ఏదైతే ఫేస్ వాల్యూ ఫైవ్ ఉందో అది half of the present face value ten ten నుంచి ఫైవ్కి అయితే చేంజ్ అవ్వడం జరుగుతుందని వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సెబీ రిలేటెడ్గా మేజర్గా వచ్చేసరికి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది Bharat global developers కంపెనీ రిలేటెడ్గా కంపెనీ దీని రిలేటెడ్గా ట్రేడింగ్ని అయితే సస్పెండ్ చేయడం జరిగింది సెబీ వచ్చేసరికి. సో ఏదైతే వాళ్ళు అనౌన్స్ చేశారో షేర్ల విభజన అలాగే స్టాక్ స్ప్లిట్ రిలేటెడ్గా బోనస్ రిలేటెడ్గా అయితే వీళ్ళు వాయిదా ప్రకటించడం జరిగింది. సో ఎప్పుడైతే మళ్ళీ సెబీ అప్రూవల్ తీసుకొని ట్రేడింగ్ సానుకూలంగా ఉంటుందో ఆ టైంలో మాత్రమే మళ్ళీ జరగవచ్చు. సో అప్పటి వరకు అయితే సెబీ సస్పెండ్ చేయటం వల్ల ఈ స్టాక్ స్ప్లిట్ బోనస్ని వాయిదా వేయటం జరిగింది అనేది ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.